ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు మీకు మరి మంగళకరమైన వస్తువులు చూపిస్తున్నాను. ఇది శుభదాయకం. ఈ బొందు పెరిగినప్పుడు మనం మంచి రోజు మాత్రమే గుచ్చుకోవాలి. ఈరోజు పెళ్లి జరుగుతుందండి, పెళ్లి ముహూర్తం ఉంది. నా బొందు అయితే పెరిగింది. ఇప్పుడు పసుపు తాడు మనం ఈ సూత్రాలు గుచ్చుకుని బంగారు తాడు గుచ్చుకుని వేసుకుంటాం కదా, అది పెరిగింది అనాలి కానీ తెగింది అనకూడదు అన్నమాట. అందుకు నాకు పెరిగిందండి. ఇప్పుడు మీకు ఈ రీల్తో పసుపు తాడు పేని మరి ఈ గుచ్చే విధానం మీకు నేను చూపిస్తాను. మా ఆనవాయితీ ప్రకారంగా మేము ఎలాగైతే మేము వేసుకుంటాం, మా అమ్మగారు నాకు ఎలా వేసారో అలాగా. అంటే పసుపు రంగు చూపిస్తున్నాను అంటే ఇది కాటన్ దారమే. మనం స్నానం చేసినప్పుడు పసుపు రాసుకోవాలి తప్పనిసరిగా. ముఖానికి రాసుకునే ముందు సూత్రాల తాడుకు రాసుకుని ముఖానికి రాసుకుంటాం. అది తెల్లగా అయిపోతూ ఉంటుంది. అలాగ అవ్వకుండా ఉండాలంటే పచ్చగా పసుపు కాటన్ దారం తీసుకోవాలన్నమాట. అయితే మన మాకు ఆనవాయితీ ప్రకారంగా చూసారా, మూడు పగడాలు, మూడు ముత్యాలు, మూడు నల్లబూసలు, ఇక్కడికి తొమ్మిది అవినమాట. తొమ్మిది నవరత్నాలు అంటారు. అంటే మరి తొమ్మిది రకాలు కాకుండా ఈ మూడు రకాలు వేస్తున్నాను. ఇది మా అమ్మగారు మరి ఆవిడ చనిపోయినప్పుడు మెళ్ళో బొంది తీసిస్తే నాకు ఏమీ వద్దు, ఈ రెండు చాలని నేను తెచ్చుకున్నానండి. ఇలాంటి సూత్రాలు అవి ఇచ్చారు, మా అక్కకి ఇచ్చేసాను. ఇవి మా వారు నాకు పెళ్ళయిన తర్వాత చేయించిన సూత్రాలు. ఇది గుమ్మడి సూత్రాలు అంటారన్నమాట. ఆనవాయితీని బట్టి అని అంటారు కానీ పెళ్లి సూత్రం ఆకు సూత్రం ఉంటుంది, ఆ సూత్రం వేసేసి ఈ సూత్రాలు చేయించుకుంటారన్నమాట. దాని కోనుపూస అనేది తప్పనిసరిగా ఉంటుందన్నమాట. ఇదైతే తాళిబొట్టు. ఇప్పుడు తాడు మీకు పేనే విధానం చూపిస్తాను. పసుపు తాడు పేనే విధానం మీకు నేను చూపిస్తాను. తర్వాత ఇది గుచ్చే విధానం కూడా నేను మీకు చూపిస్తాను. ఇలా చెమ్మ పెట్టకపోతే పెనెక్కదు. చెమ్మ పెట్టి చక్కగా పసుపు ఇలాగా పేని, ఈ పేనులో పసుపు పట్టుకుంటే గమ్మును కూడా వెలవదనమాట. చీర.
చూసారా ఎంత పూసలాగా వస్తుందో. ఇలా వస్తే ఈ తాళి చానాళ్ళు ఒక ఐదారు సంవత్సరాల వరకు కూడా మనకి ఇంక ఈ గొమ్ముని నలగదనమాట. ఇలా పెనెక్కాలి అంటారన్నమాట. పెనెక్కకపోతే లూజు లూజుగా ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే గమ్మున పెరిగిపోతుంది. మనం పూసలు అయ్యి గుచ్చినప్పుడు కూడా ఇబ్బంది పడతాం. ఇలా చక్కగా కొన్న తాళ్ళలాగా ఉంటే అందరికీ పేనెక్కదండి. ఇదిగోనండి చక్కగా ఇప్పుడు మనం ఇలా పసుపులో ఉంచేసుకుంటే ఒక్క ఐదు నిమిషాలు ఆగేసి మనం ఇది గుచ్చేసుకోవచ్చు. అలానా ఓ పక్క నాలుగు వస్తే పూసలు, మరి ఇంకో పక్క ఐదు వస్తాయన్నమాట. అంతేనండి. ఇప్పుడు సూత్రాలు అటు ఇటు జరగకుండా అక్కడ ముడి వేసేయాలన్నమాట. అలా ముడి వేస్తే సూత్రాలు జరగవు. అలా పథకం మనకి లాకెట్టు ఉంటుంది కదా, అలా ఉండిపోవాలి, సూత్రాలు జరగకూడదు. ఇప్పుడు ముళ్ళేసేసారు కదా, తర్వాత ఈ పక్కన కూడా అలాగా ఆ పక్కన వేసినట్టుగా పూసలు వేసిన తర్వాత చూపిస్తాను మీకు. లెంత్ ఎక్కువైతే చూడరు కదండి మరి. అలాగా గుచ్చాలండి. చూసారు కదా, గుచ్చే విధానం నచ్చిందని అనుకుంటున్నానండి. చూసారా, అంటే ఇప్పుడు ఇంకా బంగారపై రూపులని అవి ఇవి ఉంటాయి, వేసుకుంటారు. కానీ ముఖ్యంగా మాత్రం నల్లపూసలు వేసుకోవాలి. ఎందుకంటే ఆడవారికి పెళ్ళిలో నల్లపూసలతో నల్లపూసలు కడతారు, బంగారం తాళిబొట్టు అదేనండి సూత్రాలు కూడా కడతారు కదా. అయితే మరి బంగారం సూత్రాలు ఇవి, ఇవి చూ ఇవేమో పగడాలు కదా, ఈ ముత్యాలు. ఆడవారికి మెడలో తప్పనిసరిగా ఈ పగడం ముత్యం ఉండటం వల్ల మనకి గుండెకి దగ్గరగా ఉంటాయి కదండి. అందుకే గుండెల మీద గుండెలాగా సూత్రాలతో గుచ్చుకుని వేసుకోవాలని చెబుతారు. ఆడవారికి కొంచెం గుండ్లు దిగి దిగటంలో ఉండాలి, లేకపోతే భర్తకు మళ్ళీ ముద్దగండం అని కూడా అంటారు. గుండ్లు పైకి ఉండకూడదు, గుండ్లకు దిగి దిగిన దిగాలన్నమాట. గుండెకి దగ్గరగా సూత్రాలు ఉంటాయి కాబట్టి మనకి బంగారం వల్ల కూడా మా ఆడవారికి చాలా ఆరోగ్యం. తర్వాత ఈ పగడాలు కూడా మరి గుండు వ్యాధులు రాకుండా ఉంటుందని ఎవరో పెద్దలు చెప్పగా నేను విని మీకు నేను చెబుతున్నాను. నల్లపూసలు అంటారా, ఇలాగా నేను మరి పెళ్ళిలో మనకి నల్లపూసలు కూడా కడతారు అని చెప్పాను కదా. అంతేకాదండి, మనకి దిష్టి అనేది కూడా ఉండదు. మరి నలుపు కదా, దిష్టి తగలదు, మనకి తగిలే దిష్టి తీసేసుకుంటుంది. ఇదైతే చెప్పు ఉంగరం అండి. నా చిన్నతనంలో మా అమ్మకి చేసి నేను ఇస్తే మా అమ్మ మెడలో వేసుకుంది. అమ్మ చనిపోయిన తర్వాత ఇది చాలా తీసుకున్నాను కదా, ఇది నేను అప్పటి నుంచి నేను వేసుకుంటూ ఉన్నాను. దీనివల్ల కూడా గాలి ధూళి పడదని అందరికీ మరి లభించమనుకోండి. ఇలాగ ఇంత అందంగా అలాగా నాకు పొడవు ఎంతో అంతా చూసుకున్నానండి, సరిపోయింది. మరి ఎక్కువ ద పొడుగుందని మా పాప ముళ్ళేసి ఉంచుతుంది. ఎందుకంటే మరి ఏ గుడికో వెళ్తామనుకోండి, అక్కడ ఏ ముత్యమో పగడమో గుళ్ళో ఇస్తారనుకో, అప్పుడు వేసుకోవాలి కదా మెళ్ళో, ఆ ముడిప్పుకుని గుచ్చుకుని ముడి వేసేసుకోవచ్చు. అందుకు దారం ఎగస్ట్రా ఉన్నా అలా ఎక్కువ ముళ్ళు వేసుకుని ఉంచుకోవాలి. మరి మొత్తం తాళి తీసి మొత్తం తాడు మార్చవలసిన అవసరం లేకుండా మనకు తాడు ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువ ముళ్ళు వేసుకుని ఉంచుకుంటే, అలాగే ఎప్పుడైనా దేవుడి అన్నా మనకి ఏదన్నా బంగారం మరి రూపులు కూడా పెట్టుకుంటాం కదా దేవుడి దగ్గర, ఆ రూపు వేసుకోవాలన్నా అలాగా తీసుకుని వేసుకోవచ్చండి. ఇంతే అయిపోయింది. చూసారా చక్కగా ఎంత అందంగా వచ్చిందో చూసారా. అలాగా తాళిబొట్టు అంటే సూత్రాలు వేసుకున్నామా అన్నట్టే కాదండి, దీనికి లెక్కలు ఉంటాయి. ఆ లెక్కల ప్రకారంగా వేసుకోవాలండి. చక్కగా ముత్యాలు, పగడాలు, నల్లబూసలు చూడటానికి ముచ్చటగా ఉంది కదా, అలా వేసేసుకోవడమేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.